ఏమండి?
అబ్బబ్బా, ఏమిటే?
మీరు ఈ మధ్య మరీ పిసినారు వాళ్ళు అయిపోతున్నారండి.
అదేంటే, నేనేం పిసినితనం చేశాను ఇప్పుడు?
అది కాదండి, మన డోర్కి విండోస్కి కొంచెం మందంగా ఉండే కర్టన్లు తెమ్మని నెల నుంచి చెప్తున్నాను కదా, అయినా మీరు కొనుక్కు రావడం లేదు. దీన్ని పిసినార్తనం కాకుండా మరేమంటారండి?
అది పిసినారితనం వల్ల కాదే, అంత ఖర్చు ఎందుకు అని.
అయ్యో, అది అనవసరం కాదండి, చాలా అవసరం.
ఏంటో అంత అవసరం?
అదిగో ఆ ఎదురింటి అతను ఎప్పుడు తొంగి తొంగి ఇటే చూస్తుంటాడండి. ఇప్పుడు చెప్పండి, మనకు మందపాటి కర్టెన్లు పెట్టుకోవడం అవసరమా కాదా? ఏమంటారు?
<laughs> అదే, అతను నిన్ను చూడలేదుగా. ఒకవేళ నిన్ను చూసుంటే అతనే అంతకంటే మందమైన కర్టెన్ తెచ్చుకొని ఫిట్ చేసుకుంటాడులే. <laughs>
ఆ? మళ్ళీ.
అబ్బో, చేతిలో దిండుంది కాబట్టి సరిపోయింది. అదే బేలనో మరి రోకల బండ ఉంటే నా పని ఏమో పోను. వామ్మో.